కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక సెషన్ మనం ఆరంభించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ అవకాశాన్ని మరొకసారి మీరు మాకు అనుగ్రహించినారు. ఓ తండ్రి, గత సెషన్లో కొన్ని మాటలు ద్వారా మమ్మల్ని మీరు హెచ్చరించినారు నాయన. తిరిగి మీ సన్నిధికి వస్తుండగా మాతో మాట్లాడండి. మా అక్కర కొలది మీరే మమ్మల్ని మీరు బలపరచండి, సహాయం చేయండి. వినుచున్న వారిని దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మనం గత సెషన్లో రెండు మాటలు మనము ధ్యానించుకోగలిగినాం. అందులో ప్రాముఖ్యమైనటువంటి ఏంటంటే, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అన్న మాట ప్రభు మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనంలో వ్రాసి ఆనాడు శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ హెచ్చరిక మాటగా చెప్పినటువంటి ఆ మాట ద్వారా మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అందులో భాగంగా మొదటి మాట, మనము అంతరంగంలో శుద్ధి కలిగి ఉండాలి. ప్రభు ఆంతర్యమును ఎరిగినవాడు మనల్ని అంతరంగంలో శుద్ధిని కోరుతూ ఉన్నాడు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాకుండా మనము ఈ లోకంలో జీవిస్తున్నాం, కానీ పైనున్న వాటి మీద మనం మనస్సు నిలపాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకాలి అన్న సంగతిని ప్రభు మనతో మాట్లాడినాడు. అంతేకాకుండా ఇంకా చాలా హెచ్చరికలు, చాలా మాటలు మరి ఇశ్రాయేలు గురించి, తన ప్రజల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నా మాటకు విధేయత చూపడం లేదన్నాడు, నేరములు చేసిన వారు మీరు అన్నాడు. అయితే మనము ఆ గుంపులో ఉండకూడదనే యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకం నుంచి లోకానికి దిగివచ్చి మన నిమిత్తమై తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించి విమోచించి మరి పరసంబంధమైన వారుగా మనల్ని చేసి ప్రత్యేకమైన వారుగా ఈ లోకంలో జీవించటానికి ప్రభు మనకు గొప్ప అవకాశాన్ని అనుగ్రహించినాడు. కాబట్టి మనము ఈ మాటలు శ్రద్ధగా ఆలకించుదాం. ఇంకొన్ని మాటలు, ఇంకొన్ని విషయాలు మనము దేవుని గ్రంథంలో చూసుకుందాం, హెచ్చరికలను చూసుకుందాం. ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు, లేక మనల్ని నడిపించటానికి, సరైన మార్గంలో నడిపించటానికి ఆయన ఇష్టపడుతున్నప్పుడు వాటికి మనం లోబడి నడుచుకోవాల్సిన వారమై ఉన్నామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే, ఈ లోకంలో మనము ఇతరులతో ఎలాగూ మన సంబంధం కలిగి ఉండాలి. ఇతరులతో అంటే ఈ లోకంలో విశ్వాసులు ఉంటారు, అన్యులు ఉంటారు, అంటే ప్రభుని ఎరగని వారు ఉంటారు. ప్రభుని ఎరగని వారు ఉన్నారు, ప్రభుని ఎరిగిన వారు ఉన్నారు, దేవుడే లేడు అనేవారు కూడా ఉన్నారు. దేవుని గ్రంథం ఏం సెలవిస్తుందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు అసహ్య కార్యములు చేయుదురు అని వారి గురించి రాయబడింది. ఒకవేళ ఎవరైనా దేవుడు లేడు, ఎవరు లేరు అని అన్నట్లయితే బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నట్లే లెక్క. అలాంటి గుంపులు ఉన్నారు. దేవుని ఎరిగిన వారు ఉన్నారు, ఎరగని వారు ఉన్నారు, లేక అసలే లేడు అన్నవారు కూడా ఉన్నారు. అయితే వారితో మనము ఎట్లా సంబంధం కలిగి ఉండాలి, వారితో ఎలాగన మనం జీవించాలి, అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసులైన వారితో మనం ఎలాగ జీవించాలి అన్న సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకొని మనము సాగాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21 నుండి 24 వరకు ఉన్నటువంటి మాటలు మనం చదివినట్లయితే ఈ మాటలు ఇట్లా ఉన్నాయి. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినయెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించు. చూడండి, ఇది చాలా మరి ఆలోచన చేసినట్లయితే మరి కఠినంగా కనిపిస్తూ ఉంది. ఈ లోకంలో విపరీతమైన బుద్ధులు కలిగిన వారు ఉంటారు, రకరకాల మనస్తత్వాలు కలిగిన వారు ఉన్నారు. అంతేకాకుండా సహోదరులు అనబడే వారు కూడా మరి కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమన్నారంటే, మరి సహోదరులే కొంప ముంచుతారని రాయబడింది. సహోదరులు ఇబ్బంది పెట్టువారు ఉన్నారని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అలాంటి సమయంలో నీవు సమాధానము కలిగి లోకంలో జీవించాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తా. మొదట నీవు సమాధానపడు, సమాధానపడి సమాధానమును వెదకి వెంటాడు. రోమీయులకు రాస్తూ పౌలే చెప్తున్నాడు కదా, అందరితో సమాధానముగా ఉండటానికి ప్రయత్నం చేయి. నీవు ప్రయత్నం చేయాలి అంతే. అవతల వ్యక్తి సమాధాన పడతాడో లేదో మనకు సంబంధం లేదు. అయితే నీవు మాత్రము సమాధానంగా ఉండాలని పౌలు సంఘానికి రాస్తూ చెప్తా ఉన్నాడు. ఈనాడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18 నుంచి ఇట్లా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగదీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగదీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభు చెబుతున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించు. ఇక్కడ చూడండి, వివాదం ఉంది, మనుషులతో వివాదాలు ఉన్నాయి. అయితే నీవు సమాధానపడు. నీ శత్రువే, అతని నీవు చేర్చుకో. నీ శత్రువు కొరకు నీవు ప్రార్థన చేయి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయము అని క్రీస్తు యేసు ప్రభుల వారు చెబుతున్న మాటలు. దేవుని బిడ్డగా, దేవుని విశ్వాసిగా నీవేం చేయాలట అంటే, ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడవు ప్రభు మాటకు విధేయత చూపాలి అని మనల్ని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అదేంటంటే, అందరితో సమాధానముగా నీవు ఉండాలి. యోహాను భక్తుడు తన పత్రికలో రాస్తూ ఏమన్నాడంటే, సహోదరుని ప్రేమించు. నీ ఎదుట నీ కనబడే సహోదరుని నీవు ప్రేమించకపోతే నీ కనబడని ప్రభువుని ఎలాగ ప్రేమిస్తావు? సహోదరుని ప్రేమించు అన్నటువంటి కొత్త ఆజ్ఞ నీకు ఇచ్చుచున్నాను అని ఆయన చెప్తా ఉన్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక 4:20-21, ఎవడైనను నేను దేవుని ప్రేమించున్నా అని చెప్పి తన సహోదరుని ద్వేషించినలా అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాం. ఇక్కడ చూడండి, తాను చూస్తున్నటువంటి తన ఎదురుగా ఉన్న సహోదరుని ప్రేమించకపోతే నీవు దేవుని ఎలాగ ప్రేమిస్తావు? దేవుని విశ్వాసమని నీవు ఎలాగనా పిలువబడతావు? ఒక దినం ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నిన్ను అడిగితే నీవేం చెప్తావు? అందుకని మనం అందరితో సమాధానపడాలి. ఒకవేళ మనకు నష్టం జరిగినా పర్వాలేదు, సమాధానపడాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. లూకా సువార్త 19వ అధ్యాయంలో మనకు కనిపిస్తాడు. జక్కయ్య విషయం మనకు తెలుసు. ఆయన ట్యాక్స్ కలెక్టర్ కనుక అనేక మరి ఆస్తులు లేక అన్యాయముగా ఎంతో సంపాదించాడు. 10 రూపాయలు వసూలు చేయమంటే 20 రూపాయలు వసూలు చేసినాడో 100 రూపాయలు కలెక్ట్ చేసినాడో మనకు తెలియదు. కానీ అనేక విస్తారమైనటువంటి ఆస్తిని సంపాదించుకున్నాడు. అందుకని అతన్ని ఏం చేస్తానంటే ఆ ప్రజలు ఏమని పిలుస్తున్నారంటే పాపి అయిన జక్కయ్య అని పిలుస్తున్నారు. అతని కార్యాలన్నీ కూడా ప్రజలకు ఇష్టమైనవి కావు, దేవునికి కూడా ఇష్టమైనవి కావు. అందుకని అతన్ని పాపి అయిన జక్కయ్య అని పిలుస్తూ ఉన్నాడు.
19వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది. అయితే యేసుక్రీస్తు బిడ్డగా లేక యేసును దర్శించిన సమయంలో, యేసును తన ఇంట చేర్చుకున్నటువంటి సమయంలో, లేక యేసును చూడాలని ఆశపడి తన ఇంట చేర్చుకున్నటువంటి ఆ సమయంలో జక్కయ్య ఏం చేశాడంటే, 8వ వచనంలో చూస్తే, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకునేడలా అతనికి నాలుగంతల మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని ఆయన చెప్తా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఒకవేళ నీకు నష్టం కలిగిన సమాధానము నీవు కోరి ప్రభువును సంతోషపెట్టువాడుగా లేక రక్షణ పొందిన వ్యక్తిగా నీవు ఈ లోకంలోనూ ఆ లోకంలోను దేవుని సన్నిధిలోను నీవు కనబడాలంటే నీకు నష్టం వచ్చినా సరే నీవు సమాధాన పడాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. సమాధాన పడకుంటే ఓ ప్రభు నిన్ను నన్ను బట్టి ఆయన దుఃఖిస్తాడు, సంతోషించాడు. ప్రభువును సంతోషపెట్టు వారముగా మనం ఉండాలి. ఇక్కడ పాపి అని పిలువబడినటువంటి జక్కయ్య జీవితాన్ని బట్టి ప్రభు సంతోషిస్తూ ఉన్నాడు. వెంటనే అంటా ఉన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకంటే ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన ఇంటిలో రక్షణ ఉన్నదని ప్రభు చెప్పగలుగుతాడా? మన అంతరంగంలో సమాధానం ఉన్నదని ప్రభు చెప్పగలుగుతాడా? కాబట్టి మనము లోకముతో నడుస్తున్నప్పుడు సమాధానమును కడిగి మనం జీవించాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ప్రభు ఏమన్నాడంటే, ఎవరికి మీరు తీర్పు తీర్చకండి, మీరు తీర్పు తీరిస్తే దేవుడు మీకు కూడా తీర్పు తీరుస్తాడు. అంతేకాకుండా నీవు తీర్పు తీర్చే నీవు నిన్ను నీవు సరి చేసుకోవా? నీ కంటిలో దూలముండగా ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును తీయటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా? సరి చేయబడకుండా ఎదుటివాని సరి చేయటానికి ప్రయత్నం చేస్తే దేవుడికి ఇష్టమైన వాడుగా నీవు ఉండవు అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మనము ఇతరులతో సమాధానంగా ఉండాలి. అన్యాయం చేసింటే దాన్ని తీసేసుకోవాలి. అంతేకాకుండా ఎవరినైనా హెచ్చరించే ముందుగా మనల్ని మనం సరి చేసుకోవాలి. ప్రభు చెప్తా ఉన్నాడు, నీవు సరి చేయబడినావా? ఇతరులతో సమాధానంగా ఉన్నావా? ఒకవేళ సమాధానంగా లేకపోతే ప్రభు సన్నిధిలో మొరపెట్టు, ఆయన అడుగు, ఆయన నీకు కృపనిస్తాడు, ఆయన నీకు ఆ గొప్ప శక్తిని ఇస్తాడు సమాధాన పడటానికి. అనేకసార్లు మనం ఏం చేస్తామంటే సమాధాన పడాలి అని మనకు వాక్యం తెలుసు కనుక అనేకసార్లు ప్రయత్నం చేస్తాం. కానీ మనలో ఉన్నటువంటి మరి అహం అన్నటువంటి మాట తిరిగి అక్కడి నుంచి వెనక్కి వచ్చే ప్రమాదం ఉంది. చాలాసార్లు పోయి మాట్లాడదాం అనుకుంటాడు, కానీ మనసు ఒప్పుకోదు. వెంటనే లోపల ఉన్నటువంటి శత్రువు ఏం చేస్తాడంటే, వద్దు ఇప్పుడు వద్దు, ఇంకా కొంచెం టైం తీసుకో, నువ్వెట్లా లోబడతావు అని వాడు మనల్ని పట్టి ఈడ్చి బయటికి లాగుతాడట. కనుక ప్రియుడా ప్రియ సహోదరి, నిత్యము ప్రభు సన్నిధిలో నీవు నేను సాగుతున్నట్లయితే మొట్టమొదట మనల్ని మనం సరి చేసుకుంటాము. అంతేకాకుండా మనము పైనున్న వాటిని వెతకటానికి ప్రయత్నం చేస్తాము. మూడో విషయాన్ని చూసినప్పుడు ఇతరులతో మనము సరైన సంబంధం, సత్సంబంధం కలిగి ఉంటాం. సహోదరులను ప్రేమించువాడుగా మనం ఉంటాం. నాలుగో విషయాన్ని మనం చూసినట్లయితే, నాలుగో విషయంలో మన కుటుంబము దేవుని బిడలుగా, దేవుని కుటుంబముగా మనము ఎలాగున పిలువబడతాం? దేవుని సన్నిధిలో మన కుటుంబం ఉందా? లేక దేవుని వాక్యం చేతను ప్రార్థన చేతను మనం నింపబడిన వారంగా ఉండామా? మన కుటుంబాన్ని ఎలా నడుపుకుంటా ఉన్నాం? రెండవ పేతురు మొదటి అధ్యాయము 19 నుంచి 21 వరకు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమై ఉన్నది. దాని యందు లక్ష్యముంచిన వారు ఉంచిన ఎడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మాట గ్రహించుకునవలెను. ఏలైనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఇక్కడ చూసినట్లయితే దేవుని వాక్యము మన హృదయములలో ఉదయించాలట. ఉదయిస్తే చీకటి మన మధ్యలో నుంచి పారిపోతుంది. ఇది బేస్, ఇది పునాది. దేవుని వాక్యము అది ఆ మనుషులేదో తమ ఇచ్చను బట్టి చెప్పినది కాదు. దేవుడే పరిశుద్ధాత్మని వారి మీదికి పంపించినప్పుడు తన దాసులు దేవుని ఆత్మచేత నింపబడి పలికినటువంటి దేవుని మాటలు. అందుకని ఇట్టి మాటల చేత మన హృదయాలను నింపుకోవాలా, వెలిగించుకోవాలి. మన హృదయాలనే కాకుండా మన కుటుంబంలో, మన బిడ్డల జీవితంలో ఆ వెలుగు నింపబడాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యూదులలో చాలా ప్రాముఖ్యమైన సంగతి వారి జీవితంలో ఉంది. ఏంటట అంటే, యూదులు తమ పిల్లలు బాల్య దశలో ఉన్నప్పుడే వారికి ధర్మశాస్త్రమును బోధిస్తారు. చూడండి, గమనించండి, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయంలో 8, 9 వచనాల్లో చూస్తే ఇట్లా రాయబడి ఉన్నాయి. మరియు నేడు నేను మీకు అప్పగించున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలో నున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది? అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కనులారా చూచిన వాటిని మరొక ఉండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకున్నట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకునుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పించు. మోషే రెండవసారి ఇశ్రాయేలుకు బోధిస్తూ ద్వితీయోపదేశ ఖండం రెండవసారి ఉపదేశిస్తూ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవుని పక్షంగా చెప్తా ఉన్నాడు, మీకు ఇచ్చిన కట్టడలను మీరు వాటి నుండి ఎడమైపోకుండా తొలగిపోకుండా నీ మనసు జాగ్రత్తగా వాటి మీద ఉంచుకోండి, నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పించండి అంటా ఉన్నాడు. ఇదే మరి ద్వితీయోపదేశ ఖండంలోనే 6వ అధ్యాయం 4 నుంచి ఇట్లా రాయబడింది. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు దేవుడు యెహోవా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉంచుకుని ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవ నడుచున్నప్పుడు పండుకున్నప్పుడు లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకునవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీద గౌనం మీదను వాటిని వ్రాయవలెను. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు నేటికి కూడా ధర్మశాస్త్రాన్ని వారు అనుసరించేవారుగా కనబడతారు. అనేక మరి పండుగలు, అనేక వ్రతములు ఇవన్నీ కూడా వారు కొనసాగించి నిష్ఠ కలిగినటువంటి విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా వారు నడుచుకుంటూ ఉన్నారు. అనేకసార్లు తప్పిపోయినప్పుడు దేవుడు వారిని హెచ్చరిస్తున్నాడు, సరిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు దేవుడు ఏర్పాటు చేసుకున్న జనము. ఆ దినమున వారు కనానులో వారు ప్రవేశించినప్పుడు మరి మోషే ద్వారా మరి ఇశ్రాయేలుకు బోధింపబడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ కట్టడలను ఈ మాటలను నీ బిడ్డలకు మీరు అభ్యసింపజేయండి. వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, పడుకున్నప్పుడు వాటినే మాట్లాడుకోవాలి. అంతేకాకుండా వారి తలల మీద సూచనగా వాటిని కట్టుకోవాలట, వారి చేతికి కట్టుకోవాలట. అంతేకాకుండా నీ ఇంటి ద్వారబంధముల మీద వాటిని వ్రాసుకొనుము అన్నాడు. ఎంత చక్కటి మాట. అయితే ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన దేవుని ఎరిగినటువంటి బిడ్డలుగా, క్రైస్తవ కుటుంబముగా మనము మన పిల్లలకు దేవుని వాక్యాన్ని ఎలాగన బోధిస్తూ ఉన్నాం? దేవుని వాక్యంలో పెంచడానికి మనం ఇష్టపడుతున్నామా? వాడు బాలుడే ఉండగా వానికి సామెతల గ్రంథంలో ఈ మాట కనబడతాయి, బాలుడుగా ఉన్నప్పుడే వాటికి దేవుని వాక్యాన్ని బోధించు, వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడు అని.
కాబట్టి దేవుని మాటలు నీ హృదయంలో లేక నీ కుటుంబంలో ఉండాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. బాల్యము నుండి తిమోతిని గురించి రాస్తూ అపొస్తలుడైన పౌలు, ఓ తిమోతి, నీ అవ్వ నీ తల్లి వారు నీకు బాల్యము నుంచే దేవుని వాక్యాన్ని బోధించారు, కాబట్టి నీవు నమ్మకమైనటువంటి పరిచారకుడుగా ఉన్నావని ఆయన్ని పొగుడుతూ 2వ తిమోతిలో 3వ అధ్యాయం 15 వచనంలో చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ మాటలో కుటుంబం విషయంలో ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం. అదేంటంటే హోషేయ గ్రంథంలో ప్రభు ఒక కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ కంప్లైంట్ అంటే గమనించండి, ఇశ్రాయేలీలు వారికి ఎన్ని వాగ్దానాలు ఎన్నిసార్లు చెప్పినా వారు ఏం చేస్తున్నారట అంటే వాటిని పెడచెవిన పెడుతున్నారన్న మాటని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, 8వ అధ్యాయం 12వ వచనంలో ఇట్లా వ్రాయబడింది. నేను అతని కొరకు, అతను అంటే ఇశ్రాయేలు, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణంగా రాయించి నియమించినను, వాటిని అతడు అన్యములుగా ఎంచెను. పరిపూర్ణమైన మాటలు వారికి ఇచ్చి వారికి బోధించి వారికి నేర్పించి వ్రాయించి పెడితే వాటిని అన్యములుగా ఎంచాను, మాకు సంబంధించినవి కాదులే అనుకుంటా ఉన్నారు. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి, ఒకవేళ నీవు నాకు వాక్యం తెలుసులే, తర్వాత చదువుదాంలే అని దాటవేసే స్వభావం కలిగి ఉన్నావేమో, నీ కొరకే ఈ మాట రాయించి పెట్టినాడు ప్రభు. ప్రభు కోప్పడతా ఉన్నాడు ఇశ్రాయేలు గురించి. అయ్యో వారు నా మాటలు అన్యములుగా ఎంచిరే అంటాను. నీవు కూడా దేవుని వాక్యమునకు పెడచెవిన పెట్టినట్లయితే ఆయన నిన్ను బట్టి సంతోషించడు. అయితే దేవుని వాక్యమును మనము స్వీకరించినట్లయితే ఆయన మనల్ని బట్టి సంతోషిస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పరిపూర్ణముగా మనము ఆయన మాటకు లోబడాలి. చివరిగా 5వ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటంటే కుటుంబంలో ప్రార్థనా వాక్యము మనం కలిగి ఉండాలి. ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఆరాధన కలిగి ఉంటారో, వాక్యం కలిగి ఉంటారో ఆ కుటుంబము ఆశీర్వదించబడినటువంటి కుటుంబం. ఆ కుటుంబం ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. అనేక ఫలములు అక్కడ చూస్తాం మనం. ఒకవేళ వెంటనే కనబడకపోవచ్చు, కానీ నిజముగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో కుటుంబాలను మనం చూసినప్పుడు ఆ కుటుంబాల్లో ప్రార్థన చేసే కుటుంబాలుగా కనబడతా ఉన్నారు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో చూసినట్లయితే పేతురు బంధించబడినాడు, చెరసాల్లో ఉన్నాడు. తెల్లవారితే పేతురును చంపటానికి రెడీ అవుతా ఉన్నారు, ఎందుకంటే వాక్యాన్ని బోధించినందుకొరకై. అంతకుముందుగా యాకోబును ఖడ్గంతో చంపించినారు, ఇక పేతురును కూడా చంపటానికి సిద్ధపడతా ఉన్నారు. అయితే సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పేతురు విడిపించబడినాడు. పేతురు విడిపించబడి ఒకరింటికి పోయినాడట.
మార్కు అన్నటువంటి వారి ఇంటికి వెళ్ళినప్పుడు పేతురు, గమనించండి, 12వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఈ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. పేతురు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయను ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియబడినని అనుకున్నాను. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కును మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుటుంబంలో అనేకులు కూడి, ఇంటిలో అనేకులు కూడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ప్రార్థన చేసే కుటుంబంగా నీవు ఉన్నావా? దేవునికి స్తోత్రం. ఒకవేళ అలాగ లేకుండా ఉన్నట్లయితే ఈ దినం నుంచి నీవు ఆరంభించు. నీ ఇంటిలో ప్రార్థన ఉండాలి. నీ ఇంటిలో అనేకులు చేర్చబడి ప్రార్థన కుటుంబంగా ఉండాలి. ప్రార్థన చేసే కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఆ ప్రార్థన అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కొర్నేలి జీవితాన్ని కూడా చూసినట్లయితే అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో 2వ వచనంలో ఏం రాయబడిందంటే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ ఈ కొర్నేలి అన్యుడు, యూదుడు కాదు, కానీ ఆయన ఎంతో భయభక్తులు కలిగి దేవునికి ప్రార్థన చేసేవాడుగాను అనేకులకు మేలు కలిగించేవాడుగాను ఉన్నాడట. తర్వాత అతనికి పేతురును పంపించి అతనికి సువార్త ప్రకటించబడింది. తర్వాత ఇంటి వారందరూ కూడా రక్షించబడి ఆత్మను పొందుకున్నట్టుగా మనము తర్వాత వచనాల్లో చూస్తాం. కాబట్టి మనము ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలని ప్రభు కోరుతాం. ఒకవేళ మనం మంచి విశ్వాసం ఆరాధనకు వెళ్తున్నాం, ప్రతి ఆదివారం గుడికి పోతాం, కానుకలు ఇస్తాం, ప్రార్థన మాత్రం చేయమంటే కుదరదు. నీవు ప్రార్థించే గుంపులో ఉండాలి అని ప్రభు కోరుతాం. వాటిని మానక నీవు చేసే పనులను చేయాల్సిందే, కానీ నీవు ప్రార్థన కూడా చేయాలి అని ప్రభు హెచ్చరిస్తా ఉన్నా. లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనం చూసినట్లయితే, మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని వారు తన ఇంటికి ఆహ్వానించినట్టుగా చూస్తా ఉన్నాం. మార్తా, మరియా, లాజరు కుటుంబంలోనికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆహ్వానించబడినారు. ఆయన ఇంట్లోనికి వచ్చి ఆయన కూర్చున్నప్పుడు ఆయనకు విందు చేస్తూ ఉన్నారు ఒక పక్క. అంతేకాకుండా ఆయన పాదముల చెంత మరియ అయితే కూర్చొని ఆయన మాటలు వింటూ ఆయన ఆరాధిస్తున్నది అన్న మాట అక్కడ మనకు కనిపిస్తుంది. 38వ వచనంలో చూసినట్లయితే 42వ వచనం, మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పారు. 12వ అధ్యాయంలో ఆరంభంలో చూస్తే యేసును వారింటికి భోజనాన్ని పిలిచినారు, యోహాను సువార్త 12వ అధ్యాయంలో. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఇక్కడ చూసినట్లయితే వారు ప్రభువును ఇంట్లో చేర్చుకున్నారట, ప్రభువును ఆరాధిస్తా ఉన్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమున కూడుకుంటారో వారి మధ్య ఆయన ఉంటాయని సెలవిస్తా ఉన్నాడు. నీవు కూడి ఆరాధిస్తే నీ ఆరాధనలు ఆయన అందుకుంటాడు. నీవు కూడి ప్రార్థిస్తే నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. ఒకవేళ బయటికి క్రైస్తవుడిగా ఉండి లోపల నీవు ఇవి చేయకుండా ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ఈ దినమే నిన్ను నీవు మార్చుకో, సరిచేసుకో, ప్రభుకు అప్పచెప్పుకో. అప్పుడు ఆయన మనల్ని సరిచేసి నిలబెడతాడు. ఇంకా మనం చూసినట్లయితే ఫిలేమోను పత్రికలో చూస్తే ఏం రాయబడిందంటే, ఫిలేమోను పత్రికలో ఆ ఇంటిలో సంఘం ఉందట. పౌలు వారికి అడ్రస్ చేస్తూ మాట్లాడుతూ, నీ ఇంట ఉన్న సంఘమునకు వందనాలు అంటా ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట చెప్తా ఉన్నాడు, నీ వలన పరిశుద్ధులు ఆదరించబడుతున్నారు, నాకు కూడా ఆదరణ కలుగుతుంది అంటున్నాడు. ఒకవేళ సంఘము నీ ఇంట్లో నడపాల్సి వస్తే సంఘము కలిగి ఉండి ప్రభువును ఆరాధించు, అనేకులను ఆదరించు, అనేకులను పురికొల్పు, సహవాసం కలిగి ఉండు అని ప్రభు కోరుతా. చివరిగా మాట చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఆతిథ్యం ఇచ్చే కుటుంబం అక్కడ మనకు కనిపిస్తుంది. కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరట. ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. గమనించండి, ఇక్కడ చాలాసార్లు ఎవరైనా మనల్ని ఆశ్రయిస్తే వారిని మరి చేర్చుకోకుండా పంపివేస్తున్నామేమో. ఇక్కడ చూస్తే 13వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి. మొదటి వచనంలో రాయబడింది, ఆతిథ్యము చేయ మరవకండి అంటా ఉన్నాడు. ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా మనం ఉండాలని ప్రభు కోరుతాం. అంతేకాకుండా సమాధానమును వెతికి వెంటాడు వారుగాను, ఫలములు మన జీవితాల ద్వారా ఫలాలు లోకమునకు లేక దేవునికి ఆత్మ ఫలములు అందించే వారముగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో 8వ వచనం చూసినట్లయితే, నీవు ఫలించకపోతే నరికివేస్తా అన్నాడు. కాబట్టి ఫలములు మన మధ్యలోంచి ఆయన కోరుతా ఉన్నాడు. ఒకవేళ నీవు ఇత్యాది కార్యక్రమాల్లో నీవు లేకుండా ఉన్నట్లయితే, మొదటిది లోపల శుద్ధత, పరిశుద్ధతను నీవు కోరుకోకుండా పైనున్న వాటిని వెదక్కుండా ఈ లోకంలోనే జీవిస్తే, ఈ లోక సంతోషమే మేలని నీవు జీవిస్తున్నట్లయితే, ఇతరులతో సరైన సంబంధం లేని వాడవుగా ఉన్నట్లయితే, దేవుని సన్నిధిలోనూ కుటుంబంలోనూ ప్రార్థనా వాక్యము కలిగి నీవు లేకుండా ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రభు సన్నిధికి రా. ప్రభువా, నన్ను కనికరించవా, నేను శుద్ధమైన హృదయాన్ని కోరుతా ఉన్నాను, నీకు ఇష్టడుగా ఉండాలని కోరుతున్నాను ప్రభువా, నా కుటుంబాన్ని నన్ను బలపరచు నాయన.
మీరు కోరే రీతిని మేము చేయటానికి, ప్రవర్తించటానికి మాకు సాయం చేయి. ఎందుకంటే మేము నీకు మరుగ్గా లేము, నీవు మమ్మల్ని చూస్తున్నావయ్యా అని ఆయన సన్నిధిలో మనం అప్పచెప్పుకున్నట్లయితే ఆయన మనకు సాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా నాయన, ఇది నేను చెప్పుకున్నటువంటి ఈ మాటలను మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. త్వర త్వరగా సమయ అందుబాటులో మేము చెప్పుకున్నాం. అయినప్పటికీ తండ్రి మన పరిశుద్ధాత్ముడా మీరే ఒక్కొక్కరితో మాట్లాడండి. రక్షించబడిన బిడ్డలను బలపరచండి. ఒకవేళ ఇంకా ఎవరైనా రక్షణలో లేకుండా ఉన్నట్లయితే రాబోయే తీర్పు నుంచి తప్పించబడటానికి కొరకై యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించడానికి తండ్రి సాయం చేయండి. యేసు రక్తంలోనే స్వస్థత విడుదలని తెలుసుకోవటానికి సాయం చేయండి. యేసు సమాధిని జయించి లేచినవాడు నిన్ను కూడా నన్ను కూడా లేపుతాడని తెలుసుకోవటానికి ప్రభా మీరే కార్యం జరిగించి మహిమ పొందండి. నాయన, మీకు ఇష్టమైనటువంటి విశ్వాసులుగా, ఇష్టమైనటువంటి కుటుంబాలుగా మీరు ఒక్కొక్కరిని నిలబెట్టి ఆశీర్వదించమని, మీ రాకడలో మేము ఎదుర్కోవటానికి ప్రభా సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.